T V triple nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలంలోని తల్వేద గ్రామానికి చెందిన పెద్దన్న పై దాడి చేయించారు. ఔల్తాపురం సాయిరెడ్డితో పాటు ఇతర నిందితులను అరెస్ట్ చేయాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆర్మూరు మున్సిపాలిటీ కేంద్రంలోని ప్రెస్ భవన్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వామపక్ష దళిత సంఘాల నాయకులు వెంకటేష్, దాసు, సూర్య శివాజీ, మురళి, మూగా ప్రభాకర్, మోతే భూమన్నలు మాట్లాడుతూ భూమి విషయంలో మాదిగ కులానికి చెందిన పెద్దన్న ఉద్దేశపూర్వకంగా దాడి చేయించిన సాయిరెడ్డిపై ఇంతవరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. దళితులపై రోజు రోజుకు దాడులు జరుగుతున్న నిందితులకు తప్పించే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారని, ఇప్పటికైనా నిందితులపై కేసు నమోదు చేసి వారు డిమాండ్ చేశారు. ఇక లేని ఎడల బాధితుల పక్షాన కుటుంబ సభ్యులతో కలిసి ధర్నాకు దిగుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా ఇప్పుడు C P M C P I M L Armoor division secretary దాస్ని మాట్లాడు.
ఒక దళితుని భూమి కాజేయాలని కుట్ర చేసినటువంటి సాయిరెడ్డిని వెంటనే తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం. గ్రామంలో సమస్యలు కానీ, గ్రామంలో ఉన్నటువంటి దళితులు కొద్దిగా ఆర్థికంగా ఎదిగినా ఓర్వ లేకుండా అనేక రకాల కుట్రలు చేయడం కానీ, లేకుంటే దళితుల యొక్క భూముల దగ్గర అవతల అగ్రవర్ణాల భూములు ఉంటే అక్కడ ఏ విధంగా వేధించి ఒత్తిడి చేసి అక్కడి నుంచి లేపేయడం కోసం అనేక రకాల కుట్రలు చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అనేక చోట్ల ఆర్మూరు ప్రాంతంలో దళితులకు దళితులకు బహిష్కరణ జరుగుతూ ఉంది. అట్లాగే దళితుల మీద కక్ష కట్టి గతంలో ప్రజాప్రతినిధులు కూడా తనకు వ్యతిరేకిస్తున్నాడు, భిన్నంగా ఉన్నాడని చెప్పి కక్ష కట్టి వేధించి హత్యలు చేసినటువంటి సందర్భాలు కూడా మన ఆర్మూరు ప్రాంతంలో మనం చూసినాం. అందుకోసమే సందర్భాలు కూడా మన ఆర్మూరు ప్రాంతంలో మనం చూసినాం. అందుకోసమే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏమంటుంది? మాలోని బతకద్దు, మాదిగా బతకద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులద్దు. మాలోని బతకద్దు, మాదిగా బతకద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులద్దు. కత్తిలాను మెరవరన్నా ఓరన్న దొరలకెదురు తిరగాలన్నా మాయన్న. అంటే దొరలంటే ఎవరు? ఇవాళ గ్రామీణ ప్రాంతంలో దొరలంటే ఈ పెత్తందారులు ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఉన్నటువంటి బీసీ సందర్భంగా మేము చూస్తా ఉన్నాం. గతంలో మన ఆర్మూరు పట్టణం ఆనుకున్నటువంటి మామిడిపల్లిలో కూడా దళితుల మీద ఆ రోజు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది. అయినా వాటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడ్డాం. ఏది అధికారులు అధికారులు ప్రయత్నం చేయాలా, లేకపోతే దానివల్ల ఇంకా అనేక రకాల గ్రామాల మీద ఆ ప్రభావం పడి ఈ దళితులను ఏం చేసినా ఎవడేం పీకలేడు, ఎవడేం చేయాలని చెప్పి ఒక అహంకారంతో ఇలాంటి ఘటన జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఒకటే మాట, ఇటువంటి ఘటనలకు బాధ్యులైన వారి మీద చర్య తీసుకొని వెంటనే సాయిరెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి మరోసారి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ అధికారులని, ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో ఈ దళిత వ్యతిరేక దళిత వ్యతిరేకతకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఆ ఆందోళనతో తగిన గుణపాఠం చెప్తామని చెప్పి.
నా పేరు మూగ ప్రభాకర్. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్. ఏదైతే దళితుల మీద దాడులు ఇది జరుగుతున్నాయో అది ఇప్పటి నుంచి కాదు. ఎందుకంటే ఈ వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి సిస్టంతోని దళితులు అంటే అస్పృశ్యులు, అస్పృశ్యులు ఊరకు దూరంగా ఉండాలా, వాళ్ళకి ఎటువంటి హక్కులు ఉండద్దు అనే ఒక భావజాలాన్ని అయితే వాళ్ళైతే ఏదైతే వాళ్ళ మనుషులలో చొప్పించారో ఆ భావజాలం ఇంకా పోతలేదు. కాబట్టి ఇంకా మాపై దాడులు జరుగుతున్నాయి. మేము బతకాలంటే కూడా
ఐఎఫ్టి తరఫున, బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ కులాలుగా మతాలుగా ఉన్నటువంటి దేశంగా ఉన్నదంటే అది దురదృష్టం అని చెప్పుకోవచ్చు. దాసన్న అన్నట్లు మన భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో ముందు పోతున్నప్పటికీ కులాల పేరు మీద ఇవాళ కులాల్లో ఉన్నటువంటి బలహీనుల మీద తన రాజ్యాన్ని చేతిలో పెట్టుకొని లేదా ప్రజాప్రతినిధుల బలాన్ని, బలగాన్ని, ఆర్థిక డబ్బుని పెట్టుకొని వాళ్ళ దళితులను హింసించటం, వాళ్ళ భూముల్ని అక్రమంగా గుంజుకోవటం, వాళ్ళపైన అనేక రకాల దాడులు.
దుస్థితి ఇప్పటికి కూడా డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా భారతదేశంలో ఆ వ్యవస్థ ఇంకా కొనసాగుతున్నది. అంటే ఇంకా ప్రభుత్వాలు కానీ ఈ చట్టాలు కానీ మా దళితుల పట్ల ఏ రూపంగా వివక్ష ఇచ్చి అవి పనిచేస్తున్నాయో అందరికీ అర్థమవుతున్నది. కాబట్టి మేము కోరుకునేది ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ తర్వాత స్వచ్ఛంద సంస్థలు కానీ ఏదైతే దళితుల మీద దాడులు జరుగుతున్నాయో అనేక రూపాలుగా వాటి మీద అవగాహన కల్పించినా కానీ మనుషులు ఉన్నటువంటి ఇంకా భావజాలాన్ని తీసివేయలేకపోతున్నది. కాబట్టి ఆ భావజాలాన్ని తీసేసే విధంగా మనుషుల మధ్యలో ఉన్నటువంటి అంతర్యాలు ఆ భావజాలాన్ని తీసేసే విధంగా ప్రభుత్వాలు కానీ తర్వాత స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ ప్రయత్నం చేస్తే కొద్దిగా మేలు జరుగుతుంది. మేము కూడా మనుషులమే, అందరి లెక్క మేము మనుషులమే కాబట్టి ఈ సమాజంలో మేము కూడా బతకవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఏదైతే మీరు చేయాలని మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేదు అనుకుంటే మేము దళితులందరూ వామపక్షాలతోని కలిసి మేము చాలా దీన్ని తీవ్ర రూపం దాలుస్తామని తెలియజేస్తాం.
ప్రజా సంఘాలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. తల్వేద గ్రామానికి చెందిన నందిపేట మండల తల్వేద గ్రామానికి చెందిన బొమ్మెన పెద్ద పెద్దన్నకు ఆ ఊర్లో ఈ సాయిరెడ్డి అండ్ కో వాళ్ళ సభ్యులు బతకనిచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే అక్కడ అన్యాయంగా రాత్రికి రాత్రి మొరం పోసిర్రు చేనులలో. ఇంతకుముందు అన్న వాళ్ళు చెప్పారు, మేము కూడా ప్రెస్ మీట్లో చెప్పినాం, కానీ మరొకసారి చెప్తా ఉన్నాం. అన్యాయంగా మొరం పోసిర్రు. రాత్రికి రాత్రి మొరం పోస్తే పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా హైకోర్టు నుంచి పిటిషన్ తీసుకొచ్చి ప్రైవేట్ పిటిషన్ వేసి కేసు పెట్టినా కూడా ఛార్జ్ షీట్ దాఖలు చేయలేదు పోలీసు వాళ్ళు. ఇలా దాఖలు చేయకపోవడంతో గత నెల ఇరవై రెండో తారీఖు రోజు మళ్ళీ వాళ్ళ బోరుని వలగొట్టిరు. దయచేసి మీడియా మిత్రులందరూ అక్కడ ఉన్న ఫోటో చూడాలా. అది కేసింగ్ ఉన్నప్పుడు డబ్బా ఉన్న బోరు లోపల ఉన్నప్పుడు రాళ్ళు ఎట్లా చేస్తారు అనుకుంటారు. అక్కడ ఉన్నటువంటి కేసింగ్ చూస్తే పక్క పొంటి ఇక్కడ చూడండి, పక్క పొంటి పైపుని వలగొట్టేసి లోపల రాళ్ళు వేసిండ్రు. అక్కడ ఇప్పుడు ఒకవేళ మోటార్ కనుక లోపల ఉండి కాలిపోతే కాలిపోయినట్టయితే ఆ మోటార్ని బైక్ బయటికి తీయాలంటే తీయరాకుండా ఉంటుంది. మోటార్ అలాగే ఉంటే ఆ బొక్క కానీ ఆ మోటార్ కానీ పనికి రాకుండా పోతుంది. రెండు మోటార్లకు అట్లనే చేసిండ్రు. అలాగే ఇంకా మా దగ్గర ఫోటోలు ఉన్నాయి. దానికి ఉన్న డబ్బాలు కేబుల్ వైర్ మొత్తాన్ని కాల్చేసిండ్రు, పూర్తిగా కాల్చేసిండ్రు. ఇప్పుడన్నా కానీ మా జోలికి రాకుండా మేము ఎట్లా చెప్తే అట్లా ఏంటన్న ఉపాయంతో ఇవన్నీ చేస్తే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేస్తే కనీసం విచారణ కూడా చేయలేదు. రాత్రికి రాత్రి మొరం పోసినా వాళ్ళ డబ్బాలు కాలగొట్టేసి ఇవన్నీ చేసినా కూడా పోలీసు వాళ్ళు ఎవరో అన్నోన్ పర్సన్స్ చేసిర్రు, కానీ వాళ్ళ మీద కనీసం విచారణ చేయకుండా ఎత్తేయడంతో ఏం చేసినా ఏం కాదన్న ధైర్యంతో పెద్ద పెద్ద ఇంటికి చేనులకి పిలుచుకపోయి ఒక మనిషిని వేరే వాళ్ళు పిలుచుకపోయి కొట్టి తొమ్మిది బొక్కలు వెన్నపూస ఇరగొడితే కూడా ఈ పోలీసు వాళ్ళు ఎవరైతే కొట్టించారో మళ్ళీ మిగతా ఇద్దరు ఎవరు ఉన్నారో నలుగురిని అరెస్ట్ చేసారు. మొత్తం ఏడుగురులో ఇంకా ముగ్గురిని అరెస్ట్ చేయాలని మేము చెప్తా ఉంటే మీరు సాక్ష్యాలు సపోర్ట్ మాకు ఇవ్వండి, సాక్ష్యాలు ఇవ్వండి అంటున్నారు. సార్ రైతులకు తెలియదు, చేనుల సీసీటీవీ ఫుటేజ్ పెట్టాలన్న విషయం పోలీసు వాళ్ళకు తెలియదు, అలాగే ప్రతి దగ్గర సాక్ష్యం తీసుకోవాలని తెలియదు. వాళ్ళకు పని చేసుకోవడం మాత్రమే మీకు తెలుస్తుంది. అలాగే ఫోన్ ఆ రోజు గంటలు గంటలు మాట్లాడిన విషయం కూడా మాకు తెలిసింది. మీరు వంద సార్లు చెప్పినాం సార్, మీరు విచారణ చేయండి, కాల్ హిస్టరీ చెక్ చేయండి. ఎన్నో కేసులలో పెద్ద పెద్ద కేసులలో కాల్ హిస్టరీతోని ఎన్నో కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కావాలని తప్పించే ప్రయత్నంలో కాల్ హిస్టరీ కూడా చెక్ చేస్తలేరు. దయచేసి చెప్తా ఉన్నాము, మీరు వన్ సైడు ఒక్కళ్ళకి సపోర్ట్ ఏం కరెక్ట్ కాదు. ఇద్దరు న్యాయంగా ఎవరికైతే అన్యాయం
పెద్దన్న యొక్క భార్య స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు పెద్ద పెద్దన్న పై దాడి చేయించినటువంటి మొదటి ముద్దాయి అల్లాపూర్ ఔల్దాపురం సాయిరెడ్డి అని చెప్పేసి చెప్తా ఉంటే ఆ పేరు చెప్పొద్దు అని చెప్పేసి మరి డిఎస్పి గారు పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎవరైతే బాధితులు ఉన్నారో అక్రమంగా మరి కబ్జా చేయాలని చెప్పేసి చూస్తున్న చూస్తూ ఉంటే ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఎస్సీలైనా మన భారత రాజ్యాంగం హక్కుల్ని కల్పించింది, అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కల్పించాలని చెప్పేసి. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ పెద్దవాళ్ళకి, ధనవంతులకి ఒక రకమైనటువంటి న్యాయం, ఇవాళ అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఒక రకమైనటువంటి న్యాయంగా ఈరోజు చూస్తూ ఉన్నారు. రాజకీయంగా అట్లాగే ఆర్థికంగా బలంగా ఉన్నారనేటటువంటి దీంతో వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉంది. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నిష్పక్షపాతంగా మరి విచారణ జరిపి ఔదాపురం సాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే రకంగా కాలయాపన చేస్తే ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం. అవసరమైతే ఆ కుటుంబ బాధితులతోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి నిరాహార దీక్ష చేయించి వారికి న్యాయం జరిగే వరకు అండగా నిలబడతామని చెప్పి సందర్భంగా దాదాపు ఆ పొలం తీసుకున్నప్పటి నుంచి రోడ్డు సమస్య అనేటటువంటిది లేకుండే సాయిరెడ్డి ఎప్పుడైతే పొలం కాబట్టి ఔదాపురం సాయిరెడ్డి వచ్చిన తర్వాత ఈ రోడ్డు సమస్య ప్రారంభమైంది. అక్రమంగా నా పొలంలో నుంచి దారి కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సాయిరెడ్డి పోలీసులకి కంప్లైంట్ చేసిన మరి ఆ పోలీసులు ఎవరు కూడా పట్టించుకోకపోవటం, అదే మాదిరిగా తన పొలంలో బోరు పంట పండి పండించడానికి బోరు మొత్తం కూడా ఆ బోరులో రాళ్ళు వేసి వైర్లు మొత్తం కూడా ధ్వంసం చేసి పైపులన్నీ కూడా కాలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ కాలబెట్టారని చెప్పేసి నాకు ప్రాణభయం ఉందని చెప్పేసి మరి పెద్ద పెద్దన్న నందిపేట పోలీస్ స్టేషన్లో దా కంప్లైంట్ చేసిన అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వీళ్ళెవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి ప్రైవేటుగా హైకోర్టులో కేసు వేసి హైకోర్టు నుంచి అప్పుడు కోర్టు మన పోలీస్ స్టేషన్కి దరఖాస్తు వస్తే ఆ ఒత్తిడికి పోలీసులు S C S T atrocity atrocity case book చేయడం జరిగింది. కానీ ఆ కేసులో కేవలం అక్కడ ఎలాంటి సాక్ష్యాలు లేవు అని చెప్పేసి ఎంక్వైరీ చేయకుండా, విచారణ జరపకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే ఆ కేసుని క్లోజ్ చేయడం జరిగింది. ఆ క్లోజ్ చేసిన తర్వాత అదే ధైర్యంతో ఇక ఏమి కాదు, పోలీసులు మాకు అండగా ఉన్నారు, మేము ఏం చెప్పినా నడుస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి మళ్ళీ ఈ రోడ్డు దారి సమస్య తీసుకురావడం జరిగింది. దారి సమస్యతోటి వినట్లేదు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రైతులని ప్రోత్సహించి ఆ రోజు ఏదైతే దాడికి దాడి జరిగినటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు సాయిరెడ్డి తన భార్యని పొలంలో నుంచి తీసుకొని వెళ్తూ మార్గ మధ్యంలో ఆపి ఒక అరగంట సేపు ఫోన్లో మాట్లాడి మాట్లాడిన అరగంట తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే తన ప్రేరేపించినటువంటి దుండగులు ఉన్నారో వాళ్ళు సాయ పెద్ద పెద్దన్నను పిలిచి మరి అకారణంగా దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో మరి పెద్ద పెద్దన్నకి ఆరు పకటెముకలు ఒక సైడు, ఇంకో సైడు మూడు పకటెముకలు విరిగినటువంటి పరిస్థితి ఉంది. అదే మాదిరిగా వెనుక వెన్నుపూసకు సంబంధించిన రెండు చోట్ల వెన్నుపూస విరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా జరిగిన తర్వాత మరి పోలీసులు తప్పనిసరి పరిస్థితుల్లో, ఎందుకనంటే ఈ ఎక్స్రే బొక్కలు ఇరిగినాయని చెప్పేసి తెలిసిన తర్వాత అప్పుడు పోలీసులు హుటాహుటిన మరి S C S T atrocity case book చేసి అక్కడ దాడికి పాల్పడినటువంటి నలుగురిని మాత్రమే.